Everyone, welcome back to channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి 90s generation గురించి చెప్దాం అనుకుంటున్నాను. అదేంటి 90s గురించి ఏమంటుంది అనుకుంటున్నాను? ఓ 90s kids చాలా స్పెషల్ అనమాట. వీళ్ళు ఒక వాట్సాప్లో స్టేటస్ మారిపోయారనమాట. 90s generation వాళ్ళకు ఉండే స్పెషాలిటీ అంటే అసలు వాళ్ళు ఏమేమి ఫేస్ చేశారు, వాళ్ళకు ఏమేమి దగ్గర నుంచి చూశారు, అసలు వాళ్ళు వచ్చిన చేంజెస్ ఏంటి అన్నీ ఈరోజు మనం డిస్కషన్ చేసుకుందాము. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వేచి చూపించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. యాక్చువల్లీ నేను 90 జనరేషన్ గురించి ఎందుకు చేయాలనుకుంటున్నాను అంటే మేము కూడా 90s generation కాబట్టి, అంటే 20 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ మధ్యలో ఉండే వాళ్ళందరూ కూడా 90s generation కిందకు వస్తారు. వీళ్ళు అంటే మనకి 70s జనరేషన్లో ఉన్న వాళ్ళకి 90s generation చాలా డిఫరెన్స్ ఉంటుంది. జనరేషన్ అంటే పెరిగే కొద్దీ జనాలు కూడా చాలా అప్డేట్ అవుతున్నారు. గ్యాప్ ఉండే కొద్దీ వాళ్ళ 90s generation ఉండే ఆలోచనలు, వాళ్ళ టాకింగ్, భాష అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. 70s జనరేషన్లో వాళ్ళకి ఉండే మాట తీరు, ఆలోచనలు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. జనరేషన్ జనరేషన్ మధ్యలో ఇంత గ్యాప్ ఉండడం వల్ల వాళ్ళ మాట తీరు, ఆలోచనలు అన్నీ చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఒకరు ఒకరు ఒకలాగా ఆలోచించలేరు, ఒకరి ఆలోచనలు ఒకరికి నచ్చకపోవచ్చు. అందుకోసం కావచ్చు. ఇప్పుడు 20 ఇయర్స్ బాబు తన నాన్నకి చెప్తే, ఆ అబ్బాయి చెప్పిన 20 ఇయర్స్ ఉన్న బాబు చెప్పిన మాటలు 50 ఇయర్స్ ఉన్న నాన్నకి నచ్చకపోవచ్చు. అప్పుడు నాన్న ఏమనుకుంటా, నేను చెప్పింది నా కొడుకు అర్థం అవ్వట్లేదు నాన్న అనుకో. ఇట్లా జనరేషన్ ఇలా ఒకరి చెప్పినది ఇంకొకరు నచ్చకపోవచ్చు, ఇలా ఉంటుంది అనమాట. సో 90s generation ఒక స్పెషాలిటీ ఏంటిదంటే వీళ్ళు ప్రతి దాన్ని దగ్గర నుంచి చూసి వచ్చారు. అంటే ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ, నెట్, టెక్నాలజీ పెరిగిపోతుంది. టెక్నాలజీ లేని రోజుల నుంచి చాలా దగ్గర నుంచి అన్నీ చూసుకుంటూ వచ్చారు. చాలా తొందరగా అన్నిటిని అప్డేట్ చేశారు. ఇప్పుడు అటు అన్నిటిని వీళ్ళు క్యాచ్ చేశారు 90s generation వాళ్ళు. నాకు తెలిసి వీళ్ళే black and white TV last generation kids అండి, 90s కిడ్సే. మనము ఏమంటే కలర్ టీవీని కూడా చూసేసాము. స్మార్ట్ ఫోన్స్ అంటారా, ఒకప్పుడు 90s కిడ్స్కి స్పెషల్ అంటే నోకియా ఫోన్స్. నోకియా ఫోన్ అనగా ఒక ఎమోషన్ 90s కిడ్స్కి. అప్పట్లో ఎవరి దగ్గర ఎక్కువ ఫోన్స్ ఉండేవి కావు, టెలిఫోన్స్ ఉండేవి. టెలిఫోన్స్ తర్వాత ల్యాండ్ ఫోన్స్ వచ్చినాయి. ల్యాండ్ ఫోన్స్ తర్వాత ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ వచ్చినాయి. వాళ్ళు ఎమ్మడి మన దగ్గర నుంచి చూసి వచ్చినాం. ఒకప్పుడు గేమ్స్ అనగానే గోళీలాట, అష్టచమ్మ ఇవి ఈ అబ్బాయిలు అందరూ ఆడారు. 90s kids, girls boys అని డిఫరెన్స్ లేకుండా అందరూ ఆడారు ఈ గోళీలాటలు. అదే టైంలో మనకి కంప్యూటర్ గేమ్స్ అనగానే మనకి వైటీ సిటీ అనేది వచ్చేది. దానికోసం చాలామంది విలేజ్లో ఉండడం కూడా గేమ్ ఆడడానికి సిటీస్కి వెళ్ళి కూడా గేమ్స్ ఆడేవారు. అలా అయిపోయారు. వైసిటీ గేమ్స్, ఇలా కంప్యూటర్ గేమ్స్ ఆడేవారు. కొంతమంది నెట్ సెంటర్స్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి మరీ గంటకి ఇంత అని గేమ్ ఆడిన రోజులు కూడా ఉన్నాయి 90s generation వాళ్ళు. సో 90s generation అందుకోసం చాలా స్పెషల్. వాళ్ళన్నీ ప్రతిదాన్ని దగ్గర నుంచి చూసి వచ్చారు. అలా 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 మార్పు చెందుతూ వస్తున్నాయి ప్రతిదీ. ఇక తొక్కుడు బిళ్ళ, అష్టాచెమ్మ, చేత వైకుంఠపాళి, ఇలాంటి గేమ్స్ అన్నీ చాలా, అలాంటి గేమ్స్ 90s generation తప్ప మిగిలిన ఎవరు ఆడలేరు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్ పిల్లలు ఆడుతున్నారు. అసలు వాళ్ళకి ఏం తెలియదు, స్మార్ట్ ఫోన్లో గేమ్స్ తప్పించి ఇంకేం తెలియదు. మనం అయితే అన్నీ చూసి వచ్చాము, అన్నీ చేసినాము. మనంత హవా ఇంకెవరు చేయలేదు 90s generation చేసినంత. సో ప్రతిదీ స్పెషల్ అనమాట. ఈ 90s generation వాళ్ళకు ఉండే ఒక గాసిప్స్ ఏంటి అంటే, బుక్లో నెమలికలు పెడితే పిల్లలు పుడతారు అని ఒక గాసిప్ వచ్చేది. మళ్ళీ ప్లస్ బబ్లికం తింటే కడుపులో పోతే అనుకో, పేగులు చుట్టుకుపోతే చచ్చిపోతారు అనే గాసిప్ వచ్చేది. అప్పట్లో చూయింగమ్ అంటే దాన్ని అసలు బబ్లీగాని చూయింగమ్ అంటారని కూడా తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో ఉండేవాళ్ళం మనము. ఇప్పుడంటే చూయింగమ్ అంటే కూడా తెలియదు. బబ్లిగమ్ అనేటోళ్ళం, నమ్మేటోళ్ళం, కడుపులో పోతే చచ్చిపోతే పేగులు చుట్టూ అనే గాసిప్ వచ్చేది. ఇలా చాలా చాలా. మళ్ళీ ఇంకో క్రికెట్ అంటే పిచ్చ ఫ్యాన్స్ ఉండేటోళ్ళు 90s generation వాళ్ళకి. వాళ్ళకి పిచ్చి అనమాట క్రికెట్, గల్లీ క్రికెట్ టోర్నమెంట్స్ అట్లా ఆటలు పెట్టుకొని కండక్ట్ చేసుకొని ఆడేటోళ్ళు. అప్పటి రోజులలో క్రికెట్, మళ్ళీ ప్లస్ బాక్సింగ్ ఒకటి, రెజ్లింగ్ అనేది చాలా ఫేమస్ అనమాట. డబ్ల్యూడబ్ల్యూ రెజ్లింగ్, దాని గేమ్స్ చూసి వచ్చేటోళ్ళు చాలామంది. వాటిని స్పెషల్ ఇప్పుడు మనం గ్రీటింగ్ కార్డ్స్ ఉండేవి కదా, సేమ్ అలానే కార్డ్స్ లాగా ఇచ్చేటోళ్ళు ఆ ఫేమస్ రెజ్లింగ్ ఫైటర్స్ని ఫొటోస్ అలాంటి డబ్బులు ఇచ్చి మనం కొనుక్కునే వాళ్ళం షాప్లలో. అలా ఇప్పుడు అలాంటి గ్రీటింగ్ కార్డ్స్ లేవు, ఏవి లేవు, ఏ కార్డ్స్ లేవు. మనము న్యూ ఇయర్ వస్తే గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకుంటాం 90s generation వాళ్ళు. అలా ఉంటుంది. ఇప్పుడు అసలు గ్రీటింగ్ కార్డ్స్ అంటే కూడా తెలీదు. లెటర్స్ వచ్చేటి, లెటర్స్ ఏమన్నా ఇప్పుడంటే స్మార్ట్ ఒకప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఉన్న టెలిఫోన్ అయిపోయాక ల్యాండ్ ఫోన్స్ వచ్చాయి. లెటర్స్ ఫస్ట్ లెటర్స్ రాసేటోళ్ళు. లెటర్స్ కూడా చాలా రేరు, మన అప్పటికే చాలా తగ్గిపోయాయి. తర్వాత ల్యాండ్ ఫోన్స్ వచ్చాయి. ఎవరో ఒకరి ఇంట్లో ఫోన్ ఉండే, తర్వాత తర్వాత పెరిగిపోయింది. అలా ఉండేవి. గాసిప్ అన్నాను కాబట్టి ఎంఎస్ ధోని అప్పటికి బాగా ఫేమస్ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోని. ధోని రోజుకి 6 లీటర్స్ మిల్క్ తాగుతాడనే రూమర్ కూడా బాగా హల్చల్ అప్పట్లో. ఇలా ఇంకేమైనా గాసిప్స్ ఉన్నాయా? ఇంకా నాకు తెలిసితే ఇవే గాసిప్స్ నేనైతే విన్నాను. ఇంకా మీకు ఏమన్నా తెలిసి నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇన్ని మెమరీస్ ఉన్నాయండి 90s generation వాళ్ళకి. ఇవన్నీ ఇప్పుడు తలుచుకుంటే భలే కనిపిస్తాయి. ఇక మనుషులు మారడం సహజం, అది ఎవరైనా సరే. కానీ మెమరీస్ అలాంటివి ఉంటాయి. మనుషులు ఎంత మారినా, మనం ఎలా ఉన్నా కానీ వాళ్ళతో ఉండే మెమరీస్ అలాగే ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ ఇవన్నీ రివైండ్ చేసుకుంటారు. మన ఫ్రెండ్స్ చాలా, 90 జనరేషన్స్ వాళ్ళు చాలా స్పెషల్. ఎందుకంటే వాళ్ళు ఎవరైనా పరిచయం మనకు వాళ్ళు వదులుకోరు అనమాట. ఎక్కడున్నా మంచిగా, ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా వాళ్ళు బాగా తలుచుకుంటారు. ఇప్పుడు వాళ్ళు అట్లా లేరు, హాయి బాయి అంతే. అందుకోసమే ఇప్పుడు ఎలా ఉన్నా ఎక్కడున్నా వాళ్ళలో అంతే. కాబట్టి ప్రతి ఒక్కరం ఎక్కడున్నా ఏ స్టేజ్లో ఉన్నా మన 90s generation చాలా స్పెషల్. ఇప్పుడు కొన్ని కొన్ని దాంట్లో ఫేస్బుక్లో కానీ 90s generation ఒక స్పెషల్ అకౌంట్స్ చాలా తీసిన చాలా ట్రెండింగ్ అవుతున్నాయి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వచ్చి, ఒకప్పుడు ఇవన్నీ స్మార్ట్ ఫోన్స్ లేని రోజుల్లో మనం ఒక హంగామాలాగా మంచిగా స్లామ్ బుక్స్ అలాంటివి వచ్చేటి. ఇప్పుడు ఇంత నెట్ వచ్చి టెక్నాలజీ వచ్చినా కానీ ఏ జనరేషన్ ఉండే స్పెషాలిటీ ఆ జనరేషన్గా ఉంటుంది. ఏ టైంలో చేయాల్సిన ఎంజాయ్మెంట్ ఆ టైంలోనే చేయాలి. సో మనం లక్కీ జనరేషన్ అనుకుంటాం 90 జనరేషన్ వాళ్ళు. సో మీరు కూడా 90 జనరేషన్ అయితే నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching video. Okay అండి, bye, see next video.